సంవత్సరాలు మారుతున్నాయి, క్యాలెండర్లో తేదీలు మారుతున్నాయి, మరి మన జీవితాలు మారుతున్నాయా? మనం పెట్టుకున్న గోల్స్ని రీచ్ అవుతున్నామా? అదేవిధంగా మనం ఫైనాన్షియల్గా గ్రో అవుతున్నామా? ఇలా అనేక విషయాల గురించి తెలుసుకుందాం. మొదటగా మనం చదివే చదువులు, మనం చేసే ఉద్యోగాలు అన్నీ డబ్బు సంపాదించడానికే. మన స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ డబ్బు ఎలా సంపాదించాలో, సంపాదించిన డబ్బుని ఎలా మేనేజ్ చేయాలని ఎవరు చెప్పరు. ఇలా ఫైనాన్షియల్ లిటరసీ లేకపోవటం వల్ల కొంతమంది ఎంత సంపాదించినా నెల చివరికి వచ్చేసరికి రూపాయి కూడా మిగలటం లేదు. కాబట్టి పొదుపుగా ఉండండి, అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. నెక్స్ట్, కంఫర్ట్ జోన్లో ఉండకండి. ఎవరైతే కంఫర్ట్ జోన్లో ఉంటారో వారు ఆనందంగా సుఖంగా ఉంటారు. ఇలా ఎక్కడైతే మనకు సౌకర్యంగా సుఖంగా ఉంటుందో అక్కడ మనకు ఎదుగుదల ఉండదు. వీరికి ఏదో సాధించాలని ఉన్నా ఏది సాధించలేరు. కారణం వీరికి బద్ధకం, ఆ పని చేస్తే ఏమవుతుందో అన్న భయం, ఇప్పుడు ఆ పని ఎందుకు చేయటం, మరుసటి రోజు చేయవచ్చులే అని నిర్లక్ష్యం. ఇవి వారిని కంఫర్ట్ జోన్ నుండి బయటకు రానివ్వవు. ఒకటి గుర్తించుకోండి, గొప్ప గొప్ప వ్యక్తులు అందరూ కూడా కంఫర్ట్ జోన్లో ఉన్నవారు కాదు. ఆ గీత నుండి రిస్క్ చేసి ధైర్యంగా బయటకు వచ్చి తాము ఏమిటో నిరూపించుకున్నారు. కావున మనకు కూడా కష్టాలు, సమస్యలు ఉంటాయి. ఎన్నో నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది, కొన్ని ఆనందాలను వదులుకోవాల్సి వస్తుంది. వీటన్నింటికి సిద్ధపడి కంఫర్ట్ జోన్ నుండి బయటకు వచ్చిన వారు మాత్రమే అనుకున్నది సాధించగలరు. నెక్స్ట్, నెట్వర్క్ను పెంచుకోండి. మనం జీవితంలో ఏదైనా సాధించాలంటే, మనం మరింత ఎత్తుకు ఎదగాలంటే మనలాంటి మైండ్ సెట్ ఉన్న వారితోనే పరిచయాలు ఏర్పరచుకోవాలి. కావున మన చుట్టూ ఎవరుంటున్నారు, మనం ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నామన్నది మన జీవితం పైన చాలా ప్రభావం చూపిస్తుంది. కావున పాజిటివ్ ఆలోచనలు ఉన్న వారితో స్నేహం ఎప్పటికీ మంచిది. నెక్స్ట్, అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదించకండి. త్వరగా డబ్బు సంపాదించాలనే ఆశతో అన్యాయ మార్గాల్లోకి వెళ్ళకండి. అలా సంపాదించిన డబ్బు ఎక్కువ కాలం నిలవదు. ఇలా మనం రోజు టీవీ, పేపర్లలో న్యూస్ చూస్తూనే ఉంటాం. ఎన్నో స్కామ్లు బయటపడుతున్నాయి. అలా అక్రమ మార్గాల నుండి డబ్బు సంపాదించిన వారి పరిస్థితి ఎలా ఉంటుంది? వారి కుటుంబం సమాజంలో తలెత్తుకుని తిరగగలదా? చివరగా అసలైన సంపద ఆరోగ్యాన్ని కాపాడుకోవటం. ఆరోగ్యానికి మించిన సంపద ఏమీ లేదు. ఏదైనా అనుకోకుండా మెడికల్ ఎమర్జెన్సీ వస్తే అప్పటి వరకు మనం సంపాదించుకున్న డబ్బు అంతా హాస్పిటల్ ఖర్చులకే అయిపోతాయి. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే అక్కడ ఖర్చు చేసే డబ్బుని ఆదా చేసినట్టే. ఇక్కడ హెల్త్ని కాపాడుకోవడం అంటే అంత ఈజీ ఏమీ కాదు. దానికి సరైన ఆహార నియమాలు, సరిపడ నిద్ర, ఎక్కువ ఒత్తిడికి గురి కాకుండా ఉండటం, చెడు అలవాట్లకు దూరంగా ఉండటం, ఇవన్నీ పాటిస్తూనే హెల్త్ని కాపాడుకోగలం. అయితే మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ అనుకోకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాంటప్పుడు హాస్పిటల్, మెడికల్ ఖర్చులు లక్షల్లో ఉంటాయి. మరి ఆ భారం మన మీద పడకుండా ఉండాలంటే డబ్బును పొదుపు చేసుకుని ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కేవలం మన ఒక్కరికే కాకుండా మన ఫ్యామిలీ మొత్తానికి కలిపి తీసుకోవచ్చు. ఇలా ఫ్యామిలీ ఫ్లోటర్ పాలసీలో భాగంగా ఒక పాలసీలో మన ఫ్యామిలీ మొత్తానికి కవరేజ్ లభిస్తుంది. చివరగా ఒక మాట, జీవితం అంటే సంపాదన మాత్రమే కాదు, అప్పుడప్పుడు సెలబ్రేషన్స్ కూడా చేసుకోవాలి.
ఉదాహరణకి మీరు పెట్టుకున్న గోల్స్ని రీచ్ అయితే మీరు మీ ఫ్యామిలీతో కలిసి వకేషన్కి వెళ్ళడం కానీ, కొత్త కొత్త ప్రదేశాలను చూడటం కానీ చేస్తే దీనితో మనకు మరింత ఉత్సాహం లభిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్.